అన్నా, ఇది ఒక బైక్ ర్యాలీ కాదు, ఒక యుద్ధం.
రోడ్డు కోడుమూరు నియోజకవర్గంలో చాలా రోడ్లు వేయించాం. ఇప్పుడు కూడా గూడూరు నుంచి కోడుమూరు ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్లు కూడా ఉంది, త్వరలోనే భూమి పూజ కూడా జరుగుతున్నది. కాబట్టి ఏదైనా సరే కోడుమూరు నియోజకవర్గంలో మనం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇంతకుముందు గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో చాలా మంది దాదాపు నలుగురు నాయకులు ఉండేవాళ్ళు. నలుగురు నాయకులకి కాంట్రాక్టులతోని కమిషన్ ఇచ్చేంత వరకు వాళ్ళ పని జరిగేది కాదు. కాబట్టి కాంట్రాక్ట్ అక్కడి నుంచి అక్కడే పారిపోయేవాళ్ళు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగనన్న వచ్చిన తర్వాత, నేననే వ్యక్తిని, ఒక ఎమ్మెల్యేని ఒక్క దగ్గర కూడా కాంట్రాక్ట్ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళ రోడ్లు వేయించాం. ఆ ధైర్యం మా ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చారు. అదేవిధంగా నాకు